ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఎఫ్ఏ బిఏఏ బిఈ ఎవరు చదువుకోవటర్లే భేదవాళ్ళు చదువుకోవటర్ల కనీసం వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు టీచర్లు అయినట్టయితే వారి యొక్క పేదరాని అనుభవించినటువంటి బాధలు వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి పిల్లలందరికీ కూడా చేతలందరికీ తయారు చేయతారు అని ఎన్టీ రా రామారావు యొక్క ఘనత ఎడ్యుకేషన్ అట్ ది స్టేజ్ ప్రైమరీ స్టేజ్ దగ్గర నుంచి కోసం డిఐటీఈలు పెట్టారు డిస్ట్రిక్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అప్పుడు దాకా లేదు అది టీటీ అనేది వచ్చింది అది దాంతో ఎన్నెన్నో వచ్చిందనమాట అండి ముందు అసలు సమస్య ఏమిటి దీనికి అసలైన శిస్ పరిష్కారం ఏమిటి అని ఆలోచించింది పెద్ద ఎంబీఏలు ఎంబీఏలు చేసి ఫార్మర్లో చదువుకున్న వాళ్ళు కాకుండా మట్టిగడ్డ మీద పుట్టి వ్యవసాయం చేసి పుట్టిన బిడ్డ ఎన్టీ రామారావు చేసినటువంటి గొప్ప పని డిఐఈటీలు కృష్ణా జిల్లాలో ఎక్కడ పెట్టాలి అంటే ఎం ప్రతి ఎమ్మెల్యే వచ్చి మా ఊళ్ళో పెట్టడం మా ఊళ్ళో పెట్టండి అన్నాడు కవిరాజు త్రిపుణి రామచౌదర్ గారి ఊరు అంగళూరు ఆయన ఎడ్యుకేషన్ కోసం బ్రాహ్మణ్యతని చైతన్యంతో చైతన్యంతో చేసి చేయటం కోసం ఉద్యమాలు సాహిత్యాన్ని నడిపారు కాబట్టి వారి గ్రామంలో పెడతానన్నాడు అంగళూరులో రామసాం గారి ఊర్లో ఆ ఊళ్ళో పెడతానన్నాడు అనమాట మా తమ్ముడు నలుగురు అన్నదమ్ముల్లో ఆయన ముందుకు వచ్చేసేసి విరాళాలు సేకరించి కొన్ని భూమి నుంచి గట్టి చేస్తే అందరి ఎమ్మెల్యేలు ఎంపీలు మా ఊళ్ళో పెట్టండి మా ఊళ్ళో పెట్టండి చెట్ కాదు అంగడూరు పెడతా పెట్టారు ముందు ఐడియా ఏంటి డిఐఈటి దాని తర్వాత ఎవరిని మనం సంస్మరించుకోవాలి ఎవరైతే చైతన్యాన్ని తీసుకొచ్చారో వారు సంస్మరించుకోవాలి వారికి ఘనతనివ్వాలి అనేటువంటిది అదే అటువంటి వాళ్ళు ఇంకా ఇద్దరు పేర్లు చెప్పవచ్చు ఆంధ్రప్రదేశ్లో పౌదూరి ప్రకాశం పంతులు గారు దామోదరం సంజయవయ్య గారు పచ్చపల్లి సుందరయ్య గారు ఇటు ఈ వీళ్ళంతా కూడా ప్రథమ శ్రేణికి చెందినటువంటి ప్రజా నాయకులు నిస్వార్థ పరులైనటువంటి వాళ్ళు అని దాని తర్వాత ఏం చేసింది డాటర్స్కి ఈక్వల్ షేర్ ఉండాలని చట్టం పెట్టారు కూతుళ్ళకి కొడుకులతో పాటు ఈక్వల్ షేర్ని పెట్టారు చేశారు అంటే ఆస్తి హక్కు మహిళల ఆస్తి హక్కునిచ్చారు అనమాట అండి తర్వాత ఎంపీ ఏం చెప్పారు బీసీలను ఎమ్మెల్యే చేశారు ఎంపీ చేశారు మంత్రులు చేశారని చెప్పారు తన కొడుకును కానీ తన చుట్టాలను కానీ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి పంపించారు ఆయన లీడర్గా ఆయన యొక్క ఫ్యాన్స్ విడిచి పంపించారు ధర్మలో తర్వాత వాళ్ళు కొడుకులు పంపించుకుంటున్నారు అని చేస్తున్నారు వదిలిపెట్టేసిద్దు అనమాట దాని తర్వాత ఈ రథయాత్ర చేయటం అనేది ప్రజలను చేయటం తేని చేయటం అనేది ఐడియా కూడా ఫస్ట్గా ఎవరికి వచ్చిందంటే ఈ అటసార్హముడికి అండి ఒక నవ్ ఎప్పుడు కూడాను డిస్మిస్డ్ అయిపోయినటువంటి వాడిని తిరిగి చీఫ్ చేయటువంటి ఎక్కడ జరగ జరిగి ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీ రామారావు గారితోనే జరిగింది అనమాట అండి ఈయన చైతన్య యాత్ర అన్ని ఆయన డిస్మిస్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు ప్రజలంతా కూడా చైతన్య తిరిగినారు పెద్ద ఉద్యోగం ఉంటే ఆ గవర్నర్ పదవి పోయింది వాడికి ముఖ్యమంత్రి పోయింది వెనుబోడు వచ్చిన వాళ్ళకి అనమాట అండి తిరిగి మిస్ చీఫ్ మినిస్టర్ మళ్ళీ చీఫ్ మినిస్టర్ చేయడం జరగల గవర్నర్ పదవి పదవి సుధు అవ్వడం జరగల ఇటువంటివన్నీ కూడా సాధించిన వ్యక్తి ఎవరంటే ఎన్టీ అనమాట ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన అన్యాయమాలుగా అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి కాబట్టి అనమాట అండి సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరుని ఏమైనా స్కీమ్ పెట్టాడా పుట్టినరోజు అయితే ఆడ పేర్లకి పెట్టుకోవటమే కదా వాళ్ళ తండ్రి పేరుని పెట్టుకోవటమే కదా ఆయన తాను అతని పేరు బేటు ఆ తండ్రి పేరు పెట్టు ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన అన్యాయమాలుగా అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి కాబట్టి అనమాట అండి సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరుని ఏమైనా స్కీమ్ పెట్టాడా పుట్టినరోజు అయితే వాళ్ళ పేర్లు పెట్టుకోవటమే కదా వాళ్ళ తండ్రి పేరుని పెట్టుకోవటమే కదా తాను అందరి పేరుని బేటు తండ్రి పేరు పెట్టు అన్న క్యాంటీన్లు అంటే ఇప్పుడు ఆయన్ని స్మరించుకుంటూ పెట్టింది అనుకున్నాను ఆయన పరంపదించారు కాబట్టి ఆ కేజీ పెట్టేది రెవల్యూషన్ స్టెప్ కదా అనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ పెట్టారు అనమాట ఆయన పేరు అన్న ఎందుకు పెట్టారు రామారావుని పేరు పెట్టలేదే పార్టీలో ఉన్నవాడు కూడా ఆయన అన్న అనేవారు పార్టీలు అన్ని కూడా అని పిలిచేవారు ఆయన ఎట్లా పిలిచేవారు అవరు అందరు నేను ఏం బ్రదర్ ఎన్టీ రామారావు గారు కలుసుకుని చూసినట్టు ఏం బ్రదర్ బ్రదర్ ఎలా ఉన్నావు అన్నాడు ఆయన ఇప్పుడు అని అన్నయ్య అందరికీ అన్నయ్య అంటే మామైకం ప్రజలతో మామైకం అవటం అనేది రామారావు గారి యొక్క అసలు రామారావు గారు శ్రీరామచంద్రుడు పూర్వభాషి అంటారు శ్రీరామచంద్రుడు ఆయన ఎవరిని చూసినప్పుడు కూడా ముందు పలకరించేది ఎవరంటే రాముడేనంట ఎలా ఉన్నారండి మీరు ఎలా ఉన్నారండి అన్న అలాగే ఎన్టీ రామారావు అవర్ బ్రదర్ బ్రదర్ అనేవాళ్ళు ఎవరి పార్టీ వాళ్ళని కానీ ఎవరైనా కడుతున్నప్పుడు బ్రదర్ ఎలా ఉన్నామని మాట్లాడి మీరు ఇంకేమైనా ప్రశ్నలు అడిగి తర్వాత ఆయన కాస్ట్ క్యాస్ట్ కార్పొరేషన్స్ పెట్టాడా అట్లా ఆ క్యాస్ట్ కార్పొరేషన్స్ అనేవాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారే మొదలు పెట్టారు బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అని ఏంటి వైశాప్ వెల్ఫేర్ కార్పొరేషన్ కాపు కార్పొరేషన్ పెట్టారు ఇది ఒక దుశ్చర్య దుష్ట సంప్రదాయం ఈయన ముగరికే పెడితే ఆయన ఓడించి చూపించిన వాడు నలభై కార్పొరేషన్లు పెట్టాడు ఒక్కొక్క కులానికి అంటే కులాల మధ్య సిచ్చు పెట్టడానికి ఆ దాబు చూపించింది అంత అక్రమంగా మనం ఈ నాలుగు కార్పొరేషన్ పెట్టడం వలన ఆయన నలభై కార్పొరేషన్ పెట్టగలిగాడు అనమాట అండి సో రాజకీయాల్లో చేసిన సంస్కరణలో ఇప్పుడు మున్సిపల్ కరణాలది అది ఒక పెద్ద సంచలనం కదా గొప్ప సంచలనం కదండి అవన్నీ కూడా అవసరంగా ఉండేవి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ చేతుల్లో ఉండేవి అలా కాకుండా ఈ పంచాయతీ వ్యవస్థను పెట్టి దాన్ని సంస్కరించింది ఎన్టీ రామగారి ఎలా విత్ డాక్టర్స్ కూడా సమాన హక్కులు ఉన్నట్టుగా అటువంటి ఐడియా ఐడియాన్ని వ్యవహారంలో తీసుకొచ్చింది పంచాయతీలను గురించికోవడం అనమాట అండి ఇది మండల వ్యవస్థ మండల వ్యవస్థ ఇవన్నీ పరిపాలన ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలనే రైట్ కరెక్ట్ అనమాట ఇంకా అటు మీరు ఎంజీఆర్ ఇంకా చెబుతాను అనమాట అండి ఇంటి రామారావు గారు జస్ట్ జనరల్గా మానవీయ కోణం దాన్ని చెప్పాలంటే ఎలా చెప్తారు ఆయనకి ఎక్కువ మానవీయ కోణం ఉంటుంది అనేది అదంతా కూడా ముందు ఆయన సాహిత్యంలో చాలా ఇంట్రెస్ట్ మహాభారతం రామాయణం వేమనం శతకం సుమిటి శతకం క్షుణ్ణంగా అని చెప్పేసి అనమాట వాటిల్లో ఎంతో నింతుంది అన్నమాట ఎంతో సంస్కృతంలో పాండిత్యం ఉన్న వాళ్ళకే వేదం పరిమితం అయింది అలా ఉండకూడదు అందరికీ కావాలని చెప్పేసి మహాభారతాన్ని రామాయణాన్ని అండి అది అది కూడా పరిమితం చదువుకున్న వాళ్ళకి పరిమితం అయిపోయింది అలా కాకుండా అందరికీ కావాలని దానికి మనకి మనకి సుమృతి శతకం వేమను శతకాలు ఉన్నాయి చూసారా ఆ మహాభారతంలో రామాయణంలో ఎన్ని నీతులు ఉన్నాయో అటువంటి నీతులని ఎటువంటి అన్నింటినీ కూడాను ఈ వేమన శతకం సుమతి శతకం పామారు లోకానికి అందజేసింది పండితులకే కాకుండా నీతి అంటే ఏంటి ధర్మం అంటే ఏంటి సొసైటీ అంటే ఏంటి ఏ ఎలా ప్రవర్తించాలి ఇవన్నీ కూడా మనం ఫర్ ఎగ్జాంపుల్ కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి సౌల్లగ్నమునందుగా పట్టమ్ము కట్టిన డెమోక్రసీ అవును గాక కానీ వెనుకటి గుణం ఎలా మారని నేను మొదలు పెట్టాను అనమాట వెనుకటి గుణం ఏం మారుతారు ఇప్పుడు ఆ సునకాలు కూడా చీఫ్ మినిస్టర్ కింద చేస్తున్నావు కానీ వాళ్ళు వెనుకటి గుణం మాత్రం మారటం లేదనమాట అండి అటువంటి నీతులు ఉన్నాయన్నమాట బలవంతుడు నాకేమని పలువులతో నిగ్రహించి పలుకుట మేళ బలవంతమైన సత్వము చలిచీమల చే చిక్కి చావ అతి అన్నాడు అనమాట అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయిందా ఇరాక్ నుంచి వెళ్ళిపోయిందా రష్యా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయింది వీళ్ళంతా సూపర్ పవర్స్ అనమాట అండి వీళ్ళకి చలిచేమల చేత చిక్కి సర్పం ఇప్పుడు ఎంత గొప్ప నీతం చూసారా అటువంటి సాహిత్యం రామారావు గారికి చాలా ఇంట్రెస్ట్ అనమాట అందుకని ఇవన్నీ చదువుకున్నాడు కాబట్టి అవన్నీ ఆయన గుర్తొచ్చేవి అనమాట అండి సో పరిపాలనలో ఎలా ఉండాలి అందుబాటులో ఎలా ఉండాలి శ్రీరామచంద్రుడు ఎలా ప్రవర్తించాడు మేము అలా ప్రవర్తిస్తాను